రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ కేంద్రంలో అధికారంలోకి రాబోయేది తామే అని ధీమా వ్యక్తం చేస్తోన్న కమలనాథులు తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికలను మించి లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని, వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని వారు పట్టుదలగా ఉన్నారు. ఇప్పటి నుంచే బలమైన అభ్యర్థుల అన్వేషణలో ఉన్నారు. మరోపక్క అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన గులాబీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో తిరిగి క్లీన్ స్వీప్ చేయాలని కాంగ్రెస్, బీజేపీలకు చుక్కలు చూపించాలని భావిస్తోంది. పకడ్బందీ ప్రణాళికలతో గులాబీ నాయకత్వం దూసుకుపోతోంది.
పార్లమెంట్ ఎన్నికల విషయంలో తెలంగాణపై బీజేపీ అగ్రనాయకత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. పదికి పైగా ఎంపీ సీట్లను తెలంగాణ నుంచి రాబట్టాలని కమల్నాథులు భావిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఇప్పటికే బీజేపీ తెలంగాణలో యాక్షన్ ప్లాన్ ప్రారంభించేసింది. సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్ సిట్టింగ్ ఎంపీ అభ్యర్థులకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఆదిలాబాద్ బీజేపీ సిట్టింగ్ స్థానంపై అధిష్టానం ఆలోచన చేస్తోంది. మిగతా స్థానాల్లో దాదాపుగా అభ్యర్థుల ఎంపికపై అధినాయకత్వం కసరత్తు ప్రారంభించేసింది. మహబూబ్నగర్ అభ్యర్థిగా డీకే అరుణ, చేవెళ్ల అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి, ఖమ్మం అభ్యర్థిగా పొంగులేటి సుధాకర్ రెడ్డి, భువనగిరి అభ్యర్థిగా బూర నర్సయ్యగౌడ్, వరంగల్ అభ్యర్థిగా రిటైర్డ్ డీజీపీ కృష్ణప్రసాద్ పేర్లను దాదాపుగా ఫైనల్ చేసినట్లు సమాచారం. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేసి పరాజయం పాలైన ఈటల రాజేందర్ పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రెడీ అవుతున్నారు. మరోవైపు అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు డజను మందికి పైగా పోటీ పడుతున్నారు. మల్కాజ్గిరి స్థానంలో గతంలో రెండుసార్లు రెడ్డి సామాజిక వర్గ నేతలే విజయం సాధించారు. పార్లమెంట్ పరిధిలోని మెజార్టీ అసెంబ్లీ స్థానాల్లో రెడ్డి వర్గానికి చెందిన నేతలే విజయం సాధించారని, ఈ కోణంలో కూకట్పల్లికి చెందిన పన్నాల హరీష్ రెడ్డి టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఇక బీజేపీ జాతీయ నేతలు మురళీధర్ రావు, వరంగల్ మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి మల్కాజ్గిరి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. జహీరాబాద్ ఎంపీ టికెట్ కూడా బీజేపీలో భారీ డిమాండ్ ఉంది. ఈ స్థానం నుంచి రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. జహీరాబాద్ సీట్ కోసం బీజేపీలో అడ్వకేట్ రచనారెడ్డి, చీకోటి ప్రవీణ్, ఆకుల విజయ, విఠల్ తదితర నేతలు పోటీ పడుతున్నారు.
ఇక మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి రఘునందన్ రావును మళ్లీ పోటీకి దింపే అవకాశాలున్నాయి. హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ నుంచి విరించి ఆసుపత్రి చైర్మన్ మాధవీలత ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు స్థానంలో రమేష్ రాథోడ్ను బరిలో దింపాలని ఆదిలాబాద్ జిల్లాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. అయితే పార్టీ టికెట్లు దక్కని వారు డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు బీజేపీ హైకమాండ్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తోంది. అసమ్మతి నేతలకు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల పని అప్పగించే ఆలోచన చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ కూడా చాలా సీరియస్గా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహంతో కాకుండా ఈసారి మరింత పకడ్బందీగా వ్యూహరచన చేస్తోంది. ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్న ఎమ్మెల్యేలను మార్చకుండా అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగులకి అవకాశం కల్పించడంతోనే గులాబీ పార్టీ అధికారానికి దూరం అయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ఎంపీ ఎన్నికలకు సరికొత్త వ్యూహంతో వీలైనంత త్వరగా ప్రజల్లో ఉండేలా ప్రణాళికలు తయారు చేస్తోంది. జనవరి మూడు నుండి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా నేతలతో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు చేసిన తప్పిదాలు పార్లమెంట్ ఎన్నికల్లో పునరావృతం కాకూడదని భావిస్తోంది. కమలం కాంగ్రెస్ పార్టీలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వీలైన ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని చూస్తోంది. ముఖ్యంగా కొన్ని స్థానాల్లో అభ్యర్థులను మార్చనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. చేవెళ్ల, కరీంనగర్ లాంటి స్థానాల్లో గతంలో పోటీ చేసిన అభ్యర్థుల్ని పనులు చేసుకోండి అంటూ పార్టీ నాయకత్వం సంకేతాలు ఇచ్చింది. చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, కరీంనగర్ నుండి గతంలో పోటీ చేసి ఓడిన వినోద్ కుమార్ పోటీ చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థులను మార్పు చేయకపోతే జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకొని వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో మార్పులు చేయడం ఖాయమంటూ తెలంగాణ భవన్ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఇప్పటికే party working president K T R Lok Sabha ఎన్నికలపై రివ్యూలు కొనసాగిస్తున్నారు. ఏదేమైనా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో ఏమాత్రం కంగారు పడకుండా పార్లమెంట్ ఎన్నికలకు మరింత సమర్థవంతంగా పనిచేసేలా పార్టీ వ్యూహరచన చేస్తోంది. సిట్టింగులో కొందరిని మినహా పలువురు సిట్టింగ్లు గతంలో పోటీ చేసిన వారిలో కూడా కొందరిని మార్చబోతున్నట్లు సమాచారం.